తెలంగాణలో జరిగిన అత్యంత దారుణమైన నేరం టెలిఫోన్ ట్యాపింగ్ కేసు ఇప్పటికి ఆల్మోస్ట్ కీలక దశకు చేరుకుంది. అంటే ఆల్మోస్ట్ కీలక దశ కంటే మనం ఏం చెప్పాలి, క్లైమాక్స్ అని అనడానికి లేదు. ఎందుకంటే క్లైమాక్స్లో రావాల్సిన క్యారెక్టర్స్ రావాల్సి ఉంది క్లైమాక్స్లో. అయితే ఒక పని చేయొచ్చు, మనం సెమీఫైనల్స్ అని వచ్చాము, లేదా క్లైమాక్స్కు దగ్గర సన్నివేశాలు కొనసాగుతున్నట్టుగా నడుస్తున్నట్టుగా మనకు కనబడుతుంది. ఈ కేసులో sit చాలా దూకుడుగా పోతుంది, మనందరికీ తెలుసు. కొత్తగా ఏర్పడిన సిట్కు సిటీ పోలీస్ కమిషనర్ అండ్ sajjanar నాయకత్వం వహిస్తున్నారు. ఆయన సారథ్యంలో ఈ కొత్త sit పనిచేస్తోంది. తాజాగా వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ నవీన్ రావును పిలిచి ప్రశ్నించారు. ఇదొక కొత్త కోణమే, అంటే కొత్త వార్త ఇది. ఇంతకుముందు నవీన్ రావును పిలుస్తారని కానీ, లేకుంటే పిలిచే అవకాశం ఉందని కానీ ప్రచారం జరిగి ఉండొచ్చు, కానీ కాంక్రీట్గా పెద్దగా రాలేదు. బట్ నవీన్ రావును పిలిచి తాజాగా ఆయనను ప్రశ్నించారు. ఆయనపై ఉన్న ఎలిగేషన్స్ ఏంటంటే, ఈ ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన పరికరాలు ఏవైతే ఉన్నాయో అవి ఇజ్రాయెల్ లేదా అటువంటి వేరే కంట్రీస్ నుంచి తెప్పించారు. sit తెప్పించింది. sit అంటే ఎవరు? స్పెషల్ ఇది ఇంటెలిజెన్స్ బ్యూరో. ఆ sit ఎందుకు ఏర్పడింది? ఎస్ఐబి ఏర్పడిన కారణం వేరు. మావోయిస్టు పార్టీ లేదా ఇతరత్ర సంఘ వ్యతిరేక కార్యకలాపాలు, లేకుంటే ఇది చట్టపరమైన పరిభాష ఏదో ఉంటుంది కదా, చట్టానికి వ్యతిరేకంగా పనిచేసే వాళ్ళ ఆనుపాలు చేసుకోవడానికి అది ఏర్పడింది. దాన్ని అత్యంత ఏమంటాము, దాన్ని అతి ఎక్కువగా తమ స్వార్థ ప్రయోజనాలకు వాడుకున్నది బహుశా బీఆర్ఎస్ హయాంలోనే. ఎవరు డైరెక్షన్ ఇచ్చారు, ఎవరు కథ రచించారు, దాన్ని ఎవరు స్క్రీన్ ప్లే చేశారు, ఎవరు ఎడిట్ చేశారని పక్కన పెడితే, ఈ ఫోన్ ట్యాపింగ్ సినిమా అనేది బహుశా మనం అంతకు ముందెప్పుడు ఏ ప్రభుత్వ హయాంలో కూడా ఇంత భారీగా జరగలేదు. వేలాది ఫోన్లను ట్యాప్ చేసి పారేశారు. పక్కాగా ఎవరో ఒకరి ఆదేశాలు లేకుండా బీఆర్ఎస్ ప్రభుత్వంలోని పెద్దల్లో ఎవరో ఒకరి ఆదేశాలు, డైరెక్షన్ లేకుండా కింది స్థాయి పోలీస్ అధికారులు, ఎస్ఐబి కావచ్చు, మరొకటి కావచ్చు, వాళ్ళు చేసే అవకాశం లేదు. ఎస్ఐబి చీఫ్గా పనిచేసిన ప్రభాకర్ రావు ప్రత్యేకంగా దీనికోసం ఒక టీంను ఏర్పాటు చేసి ఈ ప్రణీత్ రావును, ఇంకా భుజంగారావు, లేకపోతే రాధాకృష్ణరావు, ఇటువంటి వాళ్ళందరినీ ఒక టీంగా ఏర్పాటు చేసుకొని ఈ ఫోన్ ట్యాపింగ్ క్రైమ్కు పాల్పడ్డారు. ఆ క్రైమ్లో వీళ్ళంతా నిందితులు.
అట్లాగే ఒక న్యూస్ ఛానల్ అధిపతి శ్రవణ్ రావు, ఆయన తన న్యూస్ ఛానల్ ఆఫీసులోనే ఒక కార్యాలయాన్ని ఏర్పాటు చేసి, ఒక సెటప్ ఏర్పాటు చేసి అక్కడి నుంచి కూడా ఫోన్ ట్యాపింగ్ చేసినట్టుగా sit వర్గాలు చెప్తున్నాయి. అది ఎంతవరకు నిజమో మనకు తెలియదు. సరే, శ్రవణ్ రావును కూడా కేసులో నిందితుడిగా చేర్చారు. ప్రభాకర్ రావు అమెరికాకు ఉడాయించిన సంగతి మనకు తెలుసు. ఎప్పుడు 2023లోనే ఇటు అధికార మార్పిడి జరుగుతుండగానే, అంటే బీఆర్ఎస్ అధికారం కోల్పోయి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తున్న క్షణాల్లోనే ప్రభాకర్ రావుకు ముందే తెలుసు, ఆయన పోలీస్ ఆఫీసర్, ఏదో జరుగుతుందని కీడు ఆయన ఆలోచించాడు. ఏదో కీడు జరగబోతున్నట్టు ఆయనకు ఆలోచన వచ్చింది. తక్షణం అమెరికా జంప్. అమెరికా జంప్ అయిన తర్వాత చాలా రోజులు రాలేదు, దాదాపు 1.5 ఇయర్ పైగా పట్టింది. ఆ రప్పించడానికి కేంద్ర ప్రభుత్వం రెడ్ కార్నర్ నోటీస్ జారీ చేసి రకరకాల ప్రయోగాలు చేసి ఒత్తిడి చేసి మొత్తం మీద ఆయన రప్పించారు. ఆయన వచ్చి రాగానే, అంటే రాకముందే ఆల్మోస్ట్ సుప్రీంకోర్టు నుంచి ఆయన ఇంటీరియం బెయిల్ తీసుకున్నాడు, మధ్యంతర బెయిల్ రక్షణ పొందాడు. ఆ తర్వాత వచ్చి ఇక్కడ హాజరయ్యాడు. ఈ sit విచారణకు కనీసం 8-10 సార్లు అంతకుముందు హాజరైనా కూడా నోరు విప్పకపోవడమో లేదా సిట్టు రాబట్టవలసిన విషయాలు ఆయన చెప్పకపోవడము, వీటి కారణంగా కేసు ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్టుగా తయారైంది. దాంతో ఇక తప్పని పరిస్థితుల్లో సిట్టు తరపున రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఆయనపై ఉన్న అదే ఆయన బెయిల్ను రద్దు చేయాలని వాళ్ళు ఒక పిటిషన్ వేశారు. సుప్రీంకోర్టు కూడా ఆశ్చర్యం ఏంటంటే బెయిల్ రద్దు చేయకుండా ఆయనను ఇంకొక వారం విచారించండి అని చెప్పింది. మొత్తం 2 వారాల పాటు ఆయన కస్టోడియల్ విచారణలో పాల్గొన్నాడు. ఎవరు? ప్రభాకర్ రావు. ఆ 2 వారాల్లో ప్రభాకర్ రావు విచారణలో ఏం చెప్పాడు అంటే మళ్ళీ పాత ముచ్చటే, కొత్తదేమీ మనకైతే కనిపించలేదు. సరే, ఆయన వాడిన యాపిల్ ఫోన్స్ లేకపోతే ఆయన వాడిన ఇతర డివైజెస్ వీటికి సంబంధించి కొంత ఇన్వెస్టిగేషన్లో ప్రోగ్రెస్ వచ్చినట్లుగా పోలీస్ వర్గాలు తెలియజేశాయి. ఇప్పుడు ఎమ్మెల్సీ నవీన్ రావును టచ్ చేశారంటే డైరెక్ట్గా ఎర్రవెల్లిని టచ్ చేసినట్టే, ఎర్రవెల్లి ఫామ్ హౌస్ టచ్ చేసినట్టే. ఇది నా అభిప్రాయం. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే ఎర్రవెల్లి ఫామ్ హౌస్తో ఆయనకు మంచి సంబంధాలు ఉన్నాయి, కేసీఆర్ కుటుంబంతో ఆయనకు మంచి సంబంధాలు ఉన్నాయి.
మరి కేసీఆర్తోనో లేకపోతే ఆ కుటుంబంలోనే మరి కొంతమందితోనో ఆయనకు బంధుత్వం కూడా ఉంది, సమీప బంధుత్వం ఉంది. ఈ బంధుత్వం కారణంగా ఆయనకు ఎమ్మెల్సీ టికెట్ వచ్చింది. కనుక ఎమ్మెల్సీ నవీన్ రావు మీద ఎలిగేషన్ ఏమిటి అంటే, ఇజ్రాయెల్ నుంచి ఇంకెక్కడి నుంచి ఏవైతే డివైజెస్ వీళ్ళు తెప్పించారో పరికరాలు, ఇది ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినవి, దానికి ఆయన అనుసంధానకర్తగా పనిచేశాడు లేదా ఆయనే తెప్పించాడు. ఈ రకమైన ఎలిగేషన్స్ను నవీన్ రావు ఎదుర్కొంటున్నాడు. అందువల్ల నవీన్ రావును ఇప్పుడు ఇంట్రాగేషన్ చేస్తున్నారు. అసలు మిమ్మల్ని ఎవరు ఆదేశించారు? ఈ పరికరాలు ఏవైతే మీరు ఇవి వాడారో, ఇది ఫోన్ ట్యాపింగ్ సంబంధించినవి, మీరు తెప్పించారా లేకుంటే మీరు మరొకరిని ఎవరైనా పురమాయించారా అని దానికి సంబంధించి వాళ్ళు తెలుసుకునే ప్రయత్నాలు ఉన్నారు. ఇప్పుడు sit ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నాలు ఉంది. సరే, నవీన్ రావు కూడా మరి కేసీఆర్ కుటుంబానికి దగ్గరి బంధుత్వం ఉన్న కారణంగా అతను కూడా మంచి సుశిక్తుడై ఉంటాడు. అంటే రావు అకాడమీ అయితే మనం ఏదైతే చెప్తుంటామో, ఈ రావులు అంత త్వరగా మెత్తబడే రకాలు కావు. ఎందుకంటే వాళ్ళు ఆ 10 ఏళ్లలో ఆ రకంగా వాళ్ళు తెలంగాణ ఇది మాది, ఇది మనది, మనం తెలంగాణ తెచ్చుకున్నాము, తెలంగాణ రాష్ట్రం మనది, మన శాశ్వతం ఇది అనే స్థాయిలో వాళ్ళంతా పనిచేశారు. ఆ రకంగా వాళ్ళు వ్యవహరించారు, రకరకాలుగా సంపద సృష్టించుకున్నారు. కనుక ఇవి చిన్న చిన్న నేరాలు ఘోరాలు ఇవి పెద్దగా ఎవరో పోలీసులు సిట్టో బిట్టో వాళ్ళు పిలిచి అడిగితే అంత ఈజీగా చెబుతారని అనుకోవడానికి లేదు. అయితే నేను మళ్ళీ చెప్పేది ఏంటంటే, నవీన్ రావును టచ్ చేశారంటే ఎర్రవెల్లి టచ్ చేసినట్టే. ఎర్రవెల్లి టచ్ చేయడం అంటే ఏమిటి? కేసీఆర్ దాకా వెళుతోంది కేసు అని చెప్పడానికి నేను ప్రయత్నిస్తున్నా. సరే, ఇంతకుముందు కూడా అటువంటి వార్తలు వచ్చాయి. అసెంబ్లీ సమావేశాలు ముగియగానే, అసెంబ్లీ సమావేశాలు 7వ తారీఖు 8వ తారీఖు లోపు క్లోజ్ అయ్యే అవకాశం ఉంది. కనుక దాని తర్వాత కేసీఆర్కు అట్లాగే బీఆర్ఎస్ హయాంలో మంత్రిగా పనిచేసిన హరీష్ రావుకు నోటీసులు ఇస్తారనే ఒక ప్రచారం అయితే ఉధృతంగా జరుగుతోంది. మరి నవీన్ రావును పిలవడం వెనుక వాళ్ళిద్దరికి పంపించే నోటీసుల వ్యవహారం కూడా ఉందా అనే దానిపైన కూడా చర్చ జరుగుతోంది. Thank you very much.